Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి యాభై ఆరో భాగాన్ని వినేద్దాం. బయట ల్యాండ్లో నించుని ఏదో ఆలోచిస్తున్నాడు ఆర్కే. చేతిలో ఉన్న ఫోన్ మోగడంతో నెంబర్ చూశాడు. తన ఫ్రెండ్ రాహుల్ దా నెంబర్ చూడగానే ఆర్కే గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. ఎన్నో రోజుల నుంచి అతను ఫోన్ కోసమే వెయిట్ చేస్తున్నాడు. వణుకుతున్న చేతులతో ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పరా, ఇన్ని రోజులు ఏమైపోయావు? నాకు యాక్సిడెంట్ అయిందిరా, ఆ టైంలోనే ఫోన్ పోయింది. తెలుసు, అమ్మ చెప్పింది నాకు. ఇప్పుడు ఎలా ఉంది నీకు అన్నాడు. బానే ఉంది, నేను ఒక విషయం చెప్పాలరా. రాహుల్. చెప్పు ఆర్కే. ఆ రోజు జరిగిందంతా అబద్ధమని చెప్పరా, నా మనసు ప్రశాంతంగా ఉంటుంది. రాహుల్ బాధగా, ఆర్కే ఎందుకురా ఎప్పుడు లేనిది బాధపడతావు? అర్థమైంది, ఆ రోజు జరిగిందంతా నిజమే అన్నమాట. అవును అని రాహుల్ ఏదో విషయం చెప్పేసరికి ఆర్కేకి ఒళ్ళంతా చెమట పట్టేసింది. అక్కడే ఉన్న చైర్లో కూలబడిపోయి ఫోన్ కింద వదిలేశాడు. ఫోన్లో రాహుల్ మాటలు వినిపిస్తున్న ఆర్కే ఇంకా చెవికి ఎక్కించుకోలేదు. బావా బావా అంటూ కాఫీ కప్ కాఫీ కప్ పట్టుకుని లోపలికొచ్చింది భాను. ఆర్కే వెంటనే తనను తాను సముదాయించుకుని ఫోన్ కట్ చేసి పక్కన పెట్టి కంట్లో నీళ్లు తుడుచుకుని భాను కోసం బెడ్రూమ్కి వెళ్ళాడు. బావా, ఎన్నిసార్లు పిలవాలి, కాఫీ తాగవా? నువ్వొచ్చావేంటే? మరి నేను కాకపోతే ఇంకెవరు తెస్తారు? నాకు ఇప్పుడు కాఫీ తాగాలని లేదు, బయటికి వెళ్ళే పని ఉంది అని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళుతూ ఉంటే, ఓయ్ రాస్కెల్, ఏంటి ముఖం చూపించకుండా వెళ్ళిపోతున్నావు? అసలు ఏమైంది నీకు? ఉన్న పలంగా రూమ్కొచ్చి బయటికి వెళ్ళాలంటున్నావు? అన్నీ నీకు చెప్పాలా? సవా లక్ష ఉంటాయి నాకు. అన్నీ చెప్పి నీకు వెళ్ళాలంటే నాకు కుదరదు. అయినా కాఫీ వద్దని చెప్పానుగా, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి? ముందు పో అవతలకి అంటూ కోపంగా అరిచాడు ఆర్కే. భాను భయంగా సారీ బావా అని రూమ్ నుంచి బయటికి వెళ్ళగానే ఆర్కే వెంటనే డోర్ లాక్ వేసి బెడ్ మీద కూలపడిపోయి తల పట్టుకున్నాడు. భాను ఆలోచిస్తూ స్టెప్స్ దిగుతూ ఉంటే, ఏమైంది అలా ఉన్నావు? సుహా మాటలకి తలెత్తి, ఏం చేయనత్తయ్య, నీ కొడుకు గంటకొకలా ఉంటాడు, కాసేపు ప్రేమగా ఉంటాడు, అంతలోనే పరాయిదానిలా చూస్తాడు అనుకుంది. భాను భాను మరోసారి పిలిచి భాను భుజం కదిపింది సుహా. హా చెప్పత్తయ్యా. ఏంటే ఎక్కడ ఆలోచిస్తున్నావు? వాడికి కాఫీ పట్టుకుని వెళ్ళి ఇవ్వకుండా తిరిగి వస్తున్నావేంటి? బావకి కాఫీ తాగాలని లేదంట అత్తయ్య. భాను చెప్పత్తయ్యా. వాడి రూమ్కి వెళ్ళినప్పుడు నీ కళ్ళల్లో ఉన్న మెరుపు ఇప్పుడు ఎందుకు కనిపించడం లేదు? అక్కడ మీ అబ్బాయి ఊరు ఉరిమి చూస్తుంటే మెరుపేంటి, పెదవులపై నవ్వు కూడా ఉండదు అనుకుని, అదేం లేదు అత్తయ్య, కొంచెం నీరసంగా ఉంది నాకు అంది. అవునా, సరే అయితే నువ్వు ఈ రోజుకి పై రూమ్లో పడుకో, సాయంత్రం నుంచి మీ బావ గదిలోనే పడుకుంది కానీ అని కాఫీ కప్ పక్కన పెట్టి తన రూమ్కి వెళ్ళింది. కానీ ఆర్కే ప్రవర్తన ఎందుకు అలా ఉందో ఎంతకీ ఆమెకు అర్థం కాలేదు. అలా బెడ్ మీద వాలి కళ్ళు మూసుకుంది. నిద్ర రావటం లేదు. మధ్యాహ్నం అవడంతో అందరూ లంచ్ చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళారు. భాను ఒక్కతే సోఫాలో కూర్చుని ఆర్కే కోసం ఎదురు చూస్తుంది. బయటికి వెళ్ళిన వాడు ఇంకా రాలేదా అని.
రాలేదు తాతయ్య. వాడు ఎప్పుడు వస్తాడో ఏంటో, నువ్వు భోజనం చేసేయమ్మా. పర్లేదు తాతయ్య అని టైం చూసింది. మూడు అవ్వింది. ఆర్కే ఎంతసేపటికి రాకపోవడంతో బయటకొచ్చి అలా గార్డెన్ వైపు చూసింది. కార్ సౌండ్ వినిపించడంతో ఆర్కే వచ్చాడని అర్థమై అతని వైపే చూసింది. లోపలికి వెళ్తున్నాడు. అతని వెనకే వెళ్తూ అన్నం తినవా బావా అంది. నాకు ఆకలిగా లేదు, నీ మాటలతో నన్ను డిస్టర్బ్ చేయకు ప్లీజ్ అని తన రూమ్కి వెళ్ళాడు. వాటర్ కోసం బయటకు వచ్చిన ఆద్య ఈ మాటలు విని భాను వైపు చూసింది. భాను కామ్గా తన రూమ్కి వెళ్ళి బెడ్ మీద పడుకుంది. ఏమైంది బావ అక్కతో ఈ రకంగా మాట్లాడుతున్నాడు? సంథింగ్ ఏదో ఉంది, అదరు బావ అన్నట్టు పెద్ద బావలో ఏదో చేంజ్ కనిపిస్తుంది అని ఆలోచిస్తూ తన రూమ్కి వెళ్ళింది. రూమ్కి వచ్చాడు కానీ అతని మనసంతా భాను కోసమే పరితపిస్తుంది. ఎందుకు దాన్ని అలా బాధ పెడుతున్నాను, అసలు ఏమవుతుంది నాకు అనుకుని భాను రూమ్కి వెళ్ళాడు. బెడ్ మీద పడుకుని ఒక చేతిని నుదుటిన మీద పెట్టుకుని సీలింగ్ కేసు చూస్తూ ఆలోచిస్తుంది. అలా అని ఏడుపు ఆపటం లేదు, ఆమె ప్రయోగం లేకుండానే వచ్చేస్తున్నాయి. డోర్ లాక్ వేసి ఆమె పక్కన పెట్టిన ఆమె పక్కన కూర్చున్నాడు. భాను వెంటనే పైకి లేచి చున్నీ వేసుకుని ఫేస్ అంతా తుడుచుకుంటుంది. భాను మౌనంగా ఉంది. నీతో మాట్లాడాలి అన్నాడు. మౌనంగానే ఉంది. నిన్నే భాను. ఆమె భుజంపై చేయి వేసి తన వైపుకు తిప్పుకొని ఒకసారి నా వైపు చూడు అన్నాడు. భాను చూసింది. ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు బావా? నీకు తెలీదా అన్నాడు. తెలీదు, అందుకే అడుగుతున్నాను, చెప్పు ఎందుకు పెళ్లి చేసుకున్నావు అంది. నీ ప్రశ్నలతో నన్ను విసిగించకే. భాను కోపంగా ఆర్కేని వెనక్కి నెట్టి, పోరా ఇక్కడి నుంచి, ఎందుకు మళ్ళీ బాధ పెట్టడానికి వచ్చావా? ఆర్కే కోపంగా, పిచ్చి పట్టిందా అలా నెట్టేస్తున్నావే, చెంప పగులుద్ది అన్నాడు. దా కొట్టు అని కోపంగా అతని ముందుకెళ్ళింది. ఆర్కే అసహనంగా చూశాడు. నా వల్ల ఏదైనా మిస్టేక్ జరిగిందా? పోనీ నా మాటలతో నీ మనసుని ఏమన్నా ఇబ్బంది పెట్టానా? చెప్పు బావా, అంతేకాని నన్ను పరాయిదానిలా చూడకు. నీకిష్టం లేకపోతే చెప్పు, మా అమ్మ నాన్నతో మా ఇంటికి వెళ్ళిపోతాను అంది. ఆర్కే కోపంగా భాను వైపు చూసి బయటికి వెళ్ళిపోదామని ఆగి వెనక్కి తిరిగాడు. భాను అతని వైపే చూసింది. ఇంతేనా నువ్వు నన్ను ప్రేమించింది అన్నట్టుగా చూసేసరికి ఆర్కే ఒక్కసారిగా ఆమెని గుండెలకి హత్తుకున్నాడు. భాను ఏడుస్తూ అతని వీపు చుట్టూ చేతులు వేసి, ఎందుకు ఇలా ఉంటున్నావు, నీలా నువ్వు ఉండొచ్చు కదా బావా. ఒక్కసారిగా భానును వదిలి తన రూమ్కి వెళ్దామని డోర్ దాకా వెళ్ళాడు. భాను కోపంగా ఆర్కే చేతిని పట్టుకుని బెడ్ మీద కుదేసింది. ఆర్కే కోపంగా చూశాడు. భాను అంతే కోపంగా, ఏదైనా ఉంటే మనసులో దాచుకోవడం కాదు, దేవుడు నోరిచ్చాడు కదా, ఏమైందో చెప్పు, ఎందుకు అలా ఉన్నావు అంది. భోజనం తిన్నావా అని అడిగాడు. ఆర్కే మాటకి తిక్కలేచి, పోరా నీ రూమ్కి, ఉదయం నుంచి మనశ్శాంతి అనేది లేకుండా చేస్తున్నావు, ప్రతిసారి వచ్చి బ్రతిమలాడి బుజ్జగిస్తాను కదా, అందుకే నీకు నేను లోకమైపోయాను, నిన్ను ఇంకా కదిలించను అని కంట్లో నీళ్లు బయటికి రానీయకుండా బాధగా బయటికెళ్ళింది. ఆర్కే గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి తన రూమ్కి వెళ్ళాడు.
రూమ్కొచ్చిన ఆద్య ఆలోచిస్తూ అదర్ రూమ్కొచ్చింది. కానీ బెడ్ మీద అదర్వ్ లేడు. ఈ మనిషి ఎక్కడికి వెళ్ళాడు అనుకుని చుట్టూ చూసింది. బయట ల్యాండ్లో ఆఫీస్ వర్క్ చేస్తున్నాడు. బావా బావా! అరవకే, ఇక్కడే కదన్నాను, ఏమైంది అన్నాడు. ఒకసారి నువ్వు నాతో పాటు బయటికి రావా? ఎందుకే? అబ్బా రావయ్యా బాబు అని బలవంతంగా అదరు చేతిని పట్టుకొని తన రూమ్కి తీసుకుని వచ్చి విండో డోర్ ఓపెన్ చేసి, ఒకసారి బయటకు చూడు. ఇలా చూడ్డానికి రమ్మంట పిచ్చి మొద్దు అని అదరు నెత్తి మీద ఒక్కటేసి బయట గార్డెన్లో చూడు. అబ్బా ఏంటి అలా కొడుతున్నావు, మొగుడని రెస్పెక్టే లేదేమే నీకు అని చిరాగ్గా విండో బయటకు చూశాడు. గార్డెన్లో భాను ఏడుస్తుంది. అదరు కంగారుగా, వదిన ఏడుస్తుంది ఏంటి? అందుకే కదా నేను పిలిచాను, చూడు. ఎందుకు ఏడుస్తుంది? అది ఆర్కే బావా తనతో కోపంగా మాట్లాడాడు. దానికే? ఆద్య కోపంగా నెత్తిన ఒకటేస్తుంటే, ఏయ్ పిట్టలా ఉన్నావు, కొట్టానంటే గోడ కత్తుక్కుపోతావు, మూసుకుని జరిగిందేంటో క్లియర్గా చెప్పు, ఇంకోసారి చెయ్యి ఆడించావంటే విరిచేస్తాను. ఆద్య తను చూసిందంతా చెప్పి, పాపం బావా, ఉదయం నుంచి అక్క ఏం తినకుండా మీ అన్నయ్య కోసం ఆలోచిస్తూ ఎదురు చూస్తూ కూర్చుంటే బావేమో కోపంగా కసిరాడు. ఏమై ఉంటుంది అనుకుని ఆలోచిస్తూ భాను వైపు చూశాడు. కంట్లో నీళ్లు తుడుచుకుని పూల మొక్కల వైపు చూస్తుంది. ఆర్కేతో గడిపిన క్షణాలు గుర్తుకు రాగానే మనసంతా భారంగా మారిపోయింది ఆమెకి. బావా ఏం జరుగుతుందో తెలుసుకో, మీ అన్నయ్య ఎందుకు కోపంగా ఉన్నాడు కారణం తెలుసుకో. అయినా మీ అబ్బాయిలందరూ ఇంతేనా? ఎవరి మీద కోపం ఇంటికొచ్చి మా మీద చూపిస్తారు? నువ్వు ఇప్పుడు మన ఇద్దరి మధ్యన ఫిట్టింగ్ పెట్టకే, నేను చూసుకుంటాను. కానీ నువ్వు ముందు వదిన దగ్గరికి వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకో, నేను అన్నయ్య దగ్గరికి వెళ్తాను. సరే బావా అని భాను దగ్గరికి వెళ్ళింది. సిగరెట్ పొగను బయటికి వదులుతూ గార్డెన్ వైపే చూశాడు ఆర్కే. బెంచ్ మీద కూర్చుని బాధగా ఉన్న భాను ముఖం చూడగానే ఆర్కే అలానే ఆమె వైపే చూశాడు. ఇంతలో ఆద్య భాను దగ్గరకొచ్చింది. అక్కా అక్కా అంటూ. హా ఆద్య, ఏంటి మార్నింగ్ నుంచి డల్లుగా ఉన్నావు, ఏమైందక్కా? నేనా నేను బాగానే ఉన్నాను ఆద్య, నువ్వేంటి ఇలా వచ్చావు? నేను మామూలుగానే వచ్చానక్క, నువ్వేంటి అలా ఉన్నావు, బావ తిట్టాడా? భాను నవ్వి, ఆయన నన్నెందుకు తిడతారు అంది. మరి మధ్యాహ్నం భోజనం చేయమంటే బావ నీ మీద కోపడ్డారు కదక్కా, అందుకే నువ్వు బాధపడుతుంది. బావకి నీకు మధ్యన అంతా బాగానే ఉంది కదా? ఆర్కే అలానే చూశాడు భాను ఏం చెప్తుందా అని. హా బానే ఉంది, ఎందుకలా అడిగావు? ఏమో ఆర్కే బావ ముఖం చూస్తే టెన్షన్గా ఉన్నారు, నువ్వు చూస్తే బాధగా ఉన్నావు, మీ ఇద్దరి మధ్యన బాగానే ఉందా లేదా అని. భాను నవ్వి, పిచ్చాద్య, ఆయనకి నాకు మధ్యన బాగానే ఉంది. మరి నీ మీద ఎందుకు అక్క అరిచారు? బయట ఆయనకి ఎన్నో ఉంటాయిగా, పైగా హీరో కదా, ఏదో మూవీ కోసం టెన్షన్గా ఉంటుంది ఆయనకి. నాకు మధ్యన బాగానే ఉంది ఆద్య. మరి బావ ఎందుకు అక్క కోపంగా ఉన్నారు? ఆయన కోపం మాత్రమే నీకు కనిపించింది, కానీ ఆయన కళ్ళల్లో ప్రేమ నాకు కనిపించింది. అయినా నా మొగుడు నా మీద కోప్పటంలో తప్పే ఉంది. చెప్పాలంటే ఆయన కోపం నాకు చాలా ఇష్టం. ఆద్య ఆశ్చర్యంగా చూసింది. ఏంటక్కా? అవును ఆద్య, కోపంలో ఆయన ప్రేమ మరింత ఎక్కువగా ఉంటుంది. నాకు ఆయనకి మధ్యన బాగానే ఉంది, నువ్వు మరీ ఎక్కువగా ఆలోచించొచ్చు. అక్క నువ్వు చెప్తుంది నిజమేనా?
నీకింకా నమ్మకం కుదరటం లేదా? నవ్వుతూ అడిగింది భాను. ఏమో అక్క, బావ నీ మీద అరిచేసరికి ఇద్దరి మధ్యన ఏమన్నా గొడవ వచ్చిందా అని వచ్చాను. అలాంటిదేమీ లేదు ఆద్య, నిన్ను ఒకటి అడగనా? చెప్పక్క. అసలు నువ్వు అదరుని ఎలా లవ్ చేసావు? అదరు పేరు వినగానే ఆద్యకి ఎక్కడ లేని సిగ్గు. చెప్ప ఆద్య అంది. నిజం చెప్పాలంటే తను నాకు బావ అవుతాడని కూడా నాకు తెలియదక్క. భాను ఆశ్చర్యంగా చూసింది. బాల్కనీలో ఉన్న ఆర్కే షాక్గా చూశాడు. మరి ఎలా లవ్ చేశావు? ఒకరోజు కాలేజ్ నుంచి ఇంటికి వచ్చాను. అప్పుడే బావ ఫోటో మ్యాగజైన్ మీద ఉండడం చూశాను. తన లుక్ ఏంటి, స్టైల్గా కూడా నన్ను పడేసింది. ఆ ఫోటో నాకు చాలా నచ్చింది. ఇప్పటికీ ఆ మ్యాగజైన్ నా దగ్గర ఉందక్క. అందులో అదరు చాలా అందంగా ఉన్నాడు. ఒకరోజు అమ్మా నాన్న అదరు బావ ఇంటర్వ్యూ టీవీలో రావటం చూసి ఎంతగానో మురిసిపోయారు. అప్పుడు వాళ్ళ మాటలు విన్నాక నాకు అర్థమైంది అదరు బావ అవుతాడని. ఫేస్బుక్లో తనకి ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టాను, యాక్సెప్ట్ చేశాడు. అప్పుడు చాటింగ్ మొదలు పెట్టాను. తెలియకుండానే లవ్లో పడిపోయినాక. భాను రెండు కళ్ళు పెద్దవి చేసి అలానే చూసింది. ఏంటి ఆద్య నువ్వు చెప్పేది? అవునక్క, మూడు నెలలు మేము చాలా క్లోజ్ అయ్యాం. ఎంతగా అంటే తన మెసేజ్ లేనిదే నాకు డే గడిచేదే కాదు. అంతగా బావా నేను క్లోజ్ అయ్యాం. వింటున్న ఆర్కే చిన్నగా నవ్వుకున్నాడు. వీడు మాటలతో ఎవరినైనా మాయ చేస్తాడు కదా అనుకున్నాడు. మరి ఎలా ఇద్దరు కలిశారు? ఒకరోజు నా ఫ్రెండ్ బర్త్డే అని పార్టీకి వెళ్ళాను. లక్ ఏంటంటే బిజినెస్ పని మీద బావ ఆ రోజు ఫారిన్ వచ్చాడు. నేనున్న హోటల్కే వచ్చాడు. అవునా? అవునక్క, అప్పటికే నేను కొంచెం డ్రింక్ చేస్తున్నాను. బావను చూసిన ఆనందంలో నన్ను నేను మర్చిపోయి తన దగ్గరికి వెళ్ళాను. అప్పుడు ఏం జరిగిందంటే, పార్ట్నర్స్తో మాట్లాడి హోటల్ నుంచి బయటకు వస్తున్న అదరుని చూడగానే ఆద్య పరుగునొచ్చి బావా అంది. ముందుకు వేస్తున్న అడుగులు ఒక్కసారిగా ఆపాడు అదరు. అతని గుండె చాలా వేగంగా కొట్టుకుంది. ఇన్ని రోజులు చాటింగ్లు, ఫోన్లు మాత్రమే తప్ప ఆమెని ఆమెని దగ్గర నుంచి చూడలేదు. వెంటనే వెనక్కి తిరిగి ఆద్య ఒక్కసారిగా అతన్ని హగ్ చేసుకుంది బావా అంటూ. ఇద్దరికీ మాటలు లేవు. మౌనమే వారి మధ్య ఎంతో ప్రేమను కురిపిస్తుంది. నువ్వేనా? నమ్మలేక అడిగాడు అదరు. నేనే బావా, లవ్ you అంటూ తాగిన మైకంలో ఉన్న ఆద్య అదరు ముఖంపై ముద్దుల వర్షం కురిపించింది. ఏయ్ తాగావా? మత్తుగా నవ్వి ఫుల్గా బావా, బాగా ఎక్కేసింది నాకు అని అదరు కళ్ళపై ముద్దు పెడుతూ, ఎంత అందంగా ఉన్నావు బావా, నిజంగా నువ్వు నన్ను లవ్ చేసావా? మెంటల్ దానా, నీకు తెలీదా లవ్ చేశానో లేదో అని చుట్టూ చూశాడు. చాలామంది తన వైపే చూడడంతో, ఒసేయ్ నీ ముద్దులు ఆపవే, ముందు ఇంటికి పద అన్నాడు. బావా ప్లీజ్, ఈ రాత్రంతా నీతో ఉండాలని ఉంది, ప్లీజ్ బావా అని అతని ఎదపై వాలిపోయి, నేను నిన్ను వదులుకోలేను, నువ్వు నాకు కావాలి అని అతనికి ఊపిరాడినంత ముద్దులతో ఉక్కిరి బిక్కిరి చేసింది. వెంటనే అదరు రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి రూమ్కి తీసుకుని ఆద్యాన్ని ఎత్తుకుని రూమ్కి తీసుకుని వెళ్ళాడు.
బావా ఎక్కడికొచ్చా? రూమ్కి. ముందు నువ్వు కూర్చోవే బాబు, మీద పడడం ఆపు, అసలే మంచోని కాదు, ఏదో ఒకటి చేసేయగలను అన్నాడు. అదరు మీద పడిపోయి, అలాంటి రోజు వస్తుందని అసలు అనుకోలేదు బావా, I love you. ఎన్నిసార్లు చెప్తావే? ఎన్నిసార్లైనా చెప్తాను, నా ఇష్టం, నా మొగుడివి నువ్వు అని అదరుతో పాటుగా బెడ్ మీద వాలింది. వదలవే అన్నాడు. అని గారాబంగా చూసి, బావా ఒకటి అడిగినా? ఏంటే? నన్ను పెళ్లి చేసుకుంటావా అని అతని కళ్ళలోకి చూసి, నిజంగానే అడుగుతున్నాను, నన్ను పెళ్లి చేసుకుంటావా? ఆమె నుదుటిన గట్టిగా ముద్దు పెట్టి, ఇప్పుడే చేసుకోమంటావా? చేసుకుంటావా బావా? రా అయితే చేసుకుంటాను అని ఆమె చేతిని పట్టుకుని పైకి లేపాడు. బావా నిజంగానే చేసుకుంటావా? ఏ నా మీద నమ్మకం లేదా? వెంటనే అదర్ని హక్ చేసుకుంది. ఆమెని తన కౌగిల్లో బంధించి, ఓయ్ ఈడియట్, ఒకసారి నాతో బయటికి రా. ఎక్కడికి బావా? రా అని ఆమెని బయటికి తీసుకుని వచ్చి కారు ఎక్కించి స్పీడ్గా డ్రైవ్ చేస్తూ కారు ఒక గోల్డ్ షాప్ ముందు ఆపి, ఓయ్ నేను వచ్చే వరకు నువ్వు ఇక్కడే ఉండు, కాదు కూడదని కారు దిగావనుకో డిప్ప పగులుద్ది అన్నాడు. సరే బావా అని సీటు వెనక్కి వాలింది. అదరు షాప్ లోపలికి వెళ్ళి కాసేపటి బయటకు వచ్చాడు. ఇంతసేపు ఏం చేసావు బావా అంది. చెప్తానే. కార్ స్పీడ్గా పోనిచ్చి ఒక ప్లేస్ దగ్గర కారు ఆపాడు. రోడ్ చివర సముద్రం, చుట్టూ ఎవరు లేరు, చాలా ప్రశాంతంగా ఉంది. ఏయ్ కార్ దిగు అన్నాడు. బావా ఎక్కడికి తీసుకొచ్చావు? ముందు దిగవే అని ఆమె చేతిని పట్టుకుని రోడ్ చివర కూర్చుని ఆద్యాన్ని తన ఒడిలో లాక్కుని తన కౌగిల్లో బంధించి, ఇప్పుడు చెప్పు ఎలా ఉంది నా టచ్? అతని టచ్లో ఆమెకి ఎక్కడలేని ధైర్యం. దగ్గరగా కనిపిస్తున్న సముద్రాన్ని చూస్తూ బావా అంది. ఆమె భుజంపై చిన్ను పెట్టి చెప్పవే అన్నాడు. లైఫ్ లాంగ్ ఇలానే ఉండాలని ఉంది. నువ్వు నేను, ఈ సముద్రం, ఈ చల్లని గాలి, ఈ ఏకాంతం, ఇంకా హా ఇంకా నీ ప్రేమ బావా అని అతని వైపుకు తిరిగి ఇస్తావా అంది. తను తెచ్చిన రింగ్ ఆమె చేతికి తోడిగి, ఈ క్షణమే నువ్వు నా సొంతం అయిపోయావు అని ఆమె చేతిలో రింగ్ పెట్టి తన చేతిని చాపాడు. నవ్వుతూ అతని చేతికి రింగ్ పెట్టి గట్టిగా హగ్ చేసుకుంది. ఇప్పుడు చెప్పు మనకేం జరిగింది? ఎంగేజ్మెంట్ బావా, నువ్వు నా సొంతం అయిపోయావు అంది. ఇప్పుడు చెప్పు బావా, నిన్ను వదిలేస్తాడా? అని తల అడ్డంగా ఊపింది. చుట్టూ అంతా చూసి ఆమెని పెదవులపై లైట్గా టచ్ చేసి వదిలి పద రూమ్కి వెళ్దాం అన్నాడు. లేదు, నాకు ఇక్కడే బాగుంది, నీతో ఇలా ఒంటరిగా సముద్రాన్ని చూస్తూ నీ ఒడిలో కూర్చుని ఉండడం అది మాటల్లో చెప్పలేని అబ్బాయి అంది. అదరు చిన్నగా నవ్వి, అసలు ఎందుకు నేనంటే అంత ఇష్టం నీకు అని అడిగాడు. తెలీదు, చూడగానే నచ్చేసావు, అంతగా పిచ్చి నువ్వంటే. ఎందుకు ఎందుకు డ్రింక్ చేసావు? నేనెక్కడ చేశాను బావా, జ్యూస్ తాగాను అని మత్తుగా నవ్వింది. అదరు ఆద్య చెంపపై చిన్నగా తట్టి ఆమెని గుండెలకి హత్తుకున్నాడు. బావా మరి మన పెళ్ళి ఎప్పుడు?
ఇప్పుడే చేసుకోనా? హా అని అందంగా నవ్వింది. తమ మధ్యన ఏం జరిగిందో వివరంగా చెప్తున్న ఆద్య చేతిని పట్టుకుని, మరి ఏం చేశాడు అదరు? నీ మెడలో మూడు ముళ్ళు వేశాడా? ఆర్కే కూడా ఆద్య వైపే చూశాడు, ఎందుకంటే తన తమ్ముడు గురించి బాగా తెలుసు కాబట్టి. వేశాడక్క, నా మెడలో మూడు ముళ్ళు నేను అడగ్గానే వేశాడు. అంతగా నా మాటకి తను వాల్యూ ఇచ్చాడక్క. కానీ ఏం లాభం, తను చూపించిన ప్రేమ, మాటలు, మా పెళ్ళి ఏది నాకు గుర్తుకు లేదు. ఎందుకు? ఆ రోజే సడన్గా నేను బావ ఒడిలో మాట్లాడుతూనే కళ్ళు తిరిగి పడిపోయాను. బావ నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు. అప్పుడు డాక్టర్ చెప్పారు నేను తాగిన జ్యూస్లో డ్రగ్ కలిసింది. ఆ రోజు బావ నాతోనే ఉన్నాడు. నాకు మెలకు వచ్చేసరికి బావ లేడు. నాకు జరిగింది గుర్తుకు లేదు, కానీ బావ ప్రేమని మర్చిపోలేదు. ఎలా అయినా తను చూడాలని ఆ రోజు బావ కోసం హోటల్కి వెళ్దామని బయటకు వచ్చాను. అప్పుడే సడన్గా నాకు యాక్సిడెంట్ అయి తలకి గట్టిగా దెబ్బ తగలడం వల్ల జరిగిందంతా పూర్తిగా మర్చిపోయాను. ఆ టైంలో నిన్ను వదిలేసి అదరు ఎక్కడికి వెళ్ళాడు తెలీదక్క. ఆ రోజు బావకి ఇంటి దగ్గర నుంచి ఇంపార్టెంట్ కాల్ వచ్చింది. ఆర్కే బావకి యాక్సిడెంట్ అయిందని, అందుకే నాకు మెలకు వచ్చి టైంకి తను లేడు అని తన మెడలో ఉన్న చైన్ బయటికి తీసి, ఇది చైన్ కాదక్క, పసుపు తాడు. ఆ రోజు అదరువు కట్టింది ఇదే. ఇదే పసుపు తాడైతే అందరికీ డౌట్ వస్తుందని ఇది నా మెడలో కట్టాడక్క. భాను ఆశ్చర్యంగా, అదరు దూరమైన నువ్వెందుకు ఆ చైన్ తీయలేదు? నాకు యాక్సిడెంట్ అయిన తర్వాత ఏవో మసగ్గా బావ రూమ్ రూపం కనిపించడం, ఏవో మాటలు వినిపించేవి, తలంతా బరువుగా అయిపోయేది. ఈ చైన్ చూసినప్పుడల్లా నాకు ఏదో బాధ అక్క. అంతగా నా మాటలకి విలువ ఇచ్చి బావ నన్ను ఆ క్షణమే సొంతం చేసుకున్నాడు. మరి నీకు గతం ఎలా గుర్తుకొచ్చింది? బావ వల్లే అక్క. మరి గతం గుర్తుకు రాకపోతే నీ ప్రేమని మర్చిపోయేదానివా? ఆద్య చిన్నగా నవ్వి, ఏదో సమస్య వచ్చిందని నా ప్రేమని ఎలా మర్చిపోతానక్క? నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది, అందుకే ఈరోజు బావ నావాడయ్యాడు. ఆద్య మాటలు విన్న ఆర్కే ఆమె వైపే చూశాడు. మనకి సమస్య వచ్చిందని ఎలా ప్రేమించిన వాళ్ళని వదిలేస్తామక్క? చెప్తేనే కదా మనకు తెలిసేది. బావ ఎంత బాధపడ్డాడో నాకు తెలుసక్క. అదరు ప్రేమ తట్టుకోవడం చాలా కష్టం అక్క. అంతగా వాడు నన్ను తనలో ఐక్యం చేసుకున్నాడు. భాను అలానే చూస్తూ ఉంది. ఆర్కే మాత్రం ఆద్య మాటలకి ఆలోచనలో పడ్డాడు. అసలు ఒక్క రాత్రికే ఇంత ప్రేమను ఎలా పెంచుకున్నారు అని. కొన్ని మాటల్లో చెప్పలేమక్క, అంత ప్రేమ పెంచుకోవడానికి ఒకరి మీద ఒకరికున్న నమ్మకం అలాంటిదక్క. భాను నవ్వుతూ ఆద్య మాటలు వింటూ తల తిప్పి ఆర్కే రూమ్ వైపు చూసింది. కానీ ఆర్కే అక్కడ లేడు. ఆద్య మాటలు ఆలోచిస్తూ తన రూమ్కి వచ్చాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.